ఏం జరిగింది ఇప్పుడు?
మేము తోకతిప్ప గ్రామం మాది. మా ఊరంతా చీటీలు వేసామండి. చీటీలు వేసిన తర్వాత మొత్తానికి అదిగో ఇస్తాను ఇదిగో ఇస్తానని సంవత్సరం మట్టి గడుపుతున్నాడు. ఇచ్చేస్తాడు కదా, మనోడు మనిషే కదా, ఊరు అవతలోడు కదా అనేసి మేము ఊరుకున్నాం. చాలా ఊరుకున్నాం. రెండో సంవత్సరం మాకు డబ్బులు, రెండో సంవత్సరం వచ్చినా కానీ డబ్బులు ఇవ్వట్లేదు. ఒకసారి ఇల్లు అడిగితే యా అందరిలాగా నువ్వు భయపడిపోతున్నావా, ఎగదెంగేస్తాను అనుకుంటున్నావా, అలాగలాగ అనేవాడు. అదేంటి అబ్బాయి అలాగంటావు, డబ్బులు అవసరం కదా, నేను ఏ రోజు అటు అప్పు తీర్చుకోవాలి, ఇల్లు ఒకటి లేదు, నీకు తెలియదేముంది, ఇల్లు కట్టుకోవాలి మేము. నా కొడుకేమో ఎక్కడో ఉన్నాడు, నా మొగుడేమో మాటలు రానోడు, మాటలు రానోడు చేసి నీకు డబ్బులు ఇచ్చాను కదా, ఇలా చేస్తున్నావు ఇలా చెబుతున్నావు ఏంటి అబ్బాయి అంటేనా ఆ తర్వాత మాట్లాడతాను నేను ఫోన్ పెట్టేసి అలా
సరే, విషయం ఏంటంటే పొన్నాల
గ్రామం అండి. మేమందరూ కూడా తోకతిప్ప గ్రామస్తులమే. ఎప్పటి నుంచో తోకతిప్పలో మరి పుట్టి నివసిస్తున్నాము. మరి మా చాటి తోబుట్టు అనుకునే వ్యక్తి పొన్నాల వీర వెంకటరమణ సన్నాపు భక్త త్యాగరాయ గారి అబ్బాయి. మరి ఎప్పటి నుంచో 12 సంవత్సరాలుగా చిట్టీల వ్యాపారం నిర్వహిస్తున్నాడని చెప్పేసి మేము ఆయన్ని ఎంతో నమ్మి మరి తినో తినకు కాయకష్టం చేసి ఎక్కడికో నిలవెళ్ళి చాలామంది మరి కటికి లేబర్ అండి వీళ్ళందరూ కూడాను, సెంటు భూమి లేని వ్యక్తులు వీళ్ళంతా కూడాను ఆయన్ని నమ్మి ఎంతో మరి ఆయన దగ్గర 2 లక్షల రూపాయలు 5 లక్షల రూపాయలు చిట్టీలు వేసి మేము ఎంతో కష్టపడి పని చేసుకుని కట్టేవాడిని. ఆ డబ్బులు మరి ఎవరికి ఇవ్వకుండా మేము ఎంతో కాలం నుంచి అడుగుతున్నాం. ఇంటికి వెళ్ళి అడిగినా సరే సమాధానం లేదు. కాలయాపన చేసి ఇంతవరకు ఇస్తాడు ఇస్తాడని చెప్పి ఎదురు చూసేవాడిని. మరి గత నెల రోజుల నుంచి మరి మనిషి ఊళ్ళో కనిపించకుండా ఇల్లు ఖాళీ చేసి మరి ఎక్కడ పారిపోయాడు. మరి ఆ వ్యక్తిని మరి ఎస్ఐ గారు, రూరల్ ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇస్తున్నామండి ఈ రోజుని. మరి ఆయన ఎస్ఐ గారు మాకు అందరికీ న్యాయం చేయవలసింది కోరుతున్నామండి. మా గ్రామం తరపున కాకుండా చుట్టుపక్కల గ్రామాలైనటువంటి కృష్ణా జిల్లా మరి చిన్నగొల్లపాలెం, ఉనుగొడితిప్ప, పోడు, అటు నరసాపురం మండలం బీపితిప్ప, ఏములదేవి, మా చిన్నమైన లంక, మరి పాతపాడు, కాళీపట్నం, మరి ఆ గ్రామస్తులు కూడా ఇతని దగ్గర సీట్లు వేసారండి. సుమారుగా 500 మంది ఉంటారండి సీట్లు వేసేవాళ్ళు. సుమారుగా 5 కోట్ల పైనే మరి ఆయన ఎగవేసి పారిపోయాడని చెప్పేసి మాకు అంచనా వేసేవాడిని. మొత్తం అందరూ కూడా నేను రాత్రి మీటింగ్ పెట్టుకుంటే కనీసం 200 మంది మరి హాజరయ్యారు మీటింగ్కి. నాకెంత వాళ్ళు నాకెంత వాళ్ళని చెప్తున్నారండి. మరి అందరూ కూడా చిట్టీదారులందరూ కూడా మరి ఎస్ఐ గారికి మాకు తగిన న్యాయం చేసి మాకు డబ్బులు ఇప్పించాలని కోరుతున్నామండి.
TV9 police
Police station పరిధిలో తోకతిప్ప గ్రామస్తులు సుమారుగా ఒక 50 నుంచి 100 మంది ఎవరైతే ఈ చిట్స్ కట్టారో వాళ్ళంతా కూడా ఈ పొన్నాల.